హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ టు హైదరాబాద్ నేషనల్ హైవేకి దగ్గరగా ఉండే ఇబ్రహీంపట్నం ప్రైమ్ లొకేషన్లో G+1 building అనేది సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలియజేస్తానండి. ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయమాకండి, అలాగే చివరి వరకు చూడండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ టు హైదరాబాద్ వెళ్ళే నేషనల్ హైవేకి దగ్గరగా ఉండే ఇబ్రహీంపట్నం దగ్గర కొండపల్లిలో G+1 building అనేది సేల్కి వచ్చిందండి. ఇది ఇంటి ముందు రోడ్డు 24 అడుగుల రోడ్డు అండి. ఇది మొత్తంగా 68 గజాల్లో దగ్గరుండి కట్టుకున్న G+1 building అండి. ఇప్పుడు మనం ఇక్కడ ఎలివేషన్ చూడొచ్చండి. అంతా కూడా చాలా అంటే చాలా గ్రాండ్గా ఉందండి. ఇప్పుడు మనం గ్రౌండ్ ఫ్లోర్లో అనేది ఎంటర్ అవుతున్నామండి. ఎంట్రన్స్ సింహద్వారం, టేకు సింహద్వారం ఇచ్చారండి. ఇక్కడ ఎంట్రన్స్ వాల్స్ కన్నీ కూడా టైల్స్ ఫినిషింగ్తో ఇచ్చారండి. ఇక్కడ పక్కన సందు అనేది ఇచ్చారండి. ఇక్కడ చూసుకోవచ్చండి మనం ఎంట్రన్స్ సింహద్వారం అనేది ఎంత గ్రాండ్గా ఉందో. ఇప్పుడు మనం హాల్లోకి అయితే ఎంటర్ అవుతున్నామండి. ఇక్కడ చూసుకోవచ్చు మనం సిమెంట్ ర్యాక్స్ మంచి డిజైన్ అనేది ఇచ్చారండి హాల్లో. కింద కూడా మొత్తం మార్బుల్ ఫినిషింగ్ ఉందండి. వాల్స్ అన్ని కూడా వాల్ కేర్ పెట్టారు. సీలింగ్ ఒకటి చేసి ఉందండి, పిఓపి సీలింగ్. ఇప్పుడు మనం బెడ్రూమ్లోకి ఎంటర్ అయ్యామండి. ఇక్కడ చూసుకోవచ్చండి మనం 6x6 bed వేసినా కానీ ఇంకా స్పేషియస్గా స్పేస్ అనేది ఉందండి. సిమెంట్ ర్యాక్స్ కూడా ఇచ్చారండి. పైన దీనికి పిఓపి సీలింగ్ కూడా చేశారండి. ఇప్పుడు మనం ఇక్కడ చూసుకోవచ్చండి బెడ్రూమ్ అనేది ఎంత స్పేషియస్గా ఉందో. సో ఇప్పుడు మనం కిచెన్లోకి ఎంటర్ అయ్యామండి. ఇక్కడ గ్యాస్ కట్ అనేది ఇచ్చారండి. పక్కనే షింక్ కూడా ఇచ్చారండి. అలాగే సిమెంట్ ర్యాక్స్ మంచి కలర్ఫుల్గా ఇచ్చారండి. కింద మార్బుల్ ఫినిషింగ్ అయితే ఇచ్చారండి. గ్యాస్ కట్ పై వరకు కూడా టైల్ ఫినిషింగ్తో ఇచ్చారండి గోడలకి. ఇప్పుడు మనం చూసుకుంటే ఇదంతా కూడా బాల్కనీ లాగా ఇచ్చారండి స్పేస్. సో ఇదే విధంగా పై ఫ్లోర్ కూడా ఇలాగే కన్స్ట్రక్షన్ అయితే చేశారండి. ఒక హాలు, కిచెను మరియు బెడ్రూమ్ లాగా అయితే కన్స్ట్రక్షన్ చేశారండి. ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆక్షన్లో కేవలం 38 లక్షలకే సేల్కి అయితే వచ్చిందండి. సో ఎవరు కూడా ఈ ప్రాపర్టీని మిస్ చేసుకోమాకండి. ఈ ప్రాపర్టీ కానీ నచ్చితే స్క్రీన్ మీద కనపడుతున్న మా నెంబర్కు కాంటాక్ట్ చేయండి. అలాగే లైవ్ విజిట్ కూడా చేపిస్తామండి. అలాగే మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ మరియు రిలేటివ్స్కి ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనికి బ్యాంక్ ఆక్షన్ టైం అనేది కూడా చాలా తక్కువ ఉందండి. సో ఎవరు కూడా ఈ ప్రాపర్టీని మిస్ చేసుకోమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. అలాగే మా ఫేస్బుక్ మరియు ఇన్స్టాగ్రామ్ను ఫాలో అవుతూ ఉండండి. దాని లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. Thank you.